Welcome to MG9 News. Kurnool జిల్లా ఆదోని పట్టణంలో పత్తి మార్కెట్ యార్డులో కర్ణాటక 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు, మద్యం బీరు సీసాలు దర్శనమిస్తున్నాయి. రాష్ట్రంలోనే ఆదోని అంటే అంత పెద్ద మార్కెట్ కలిగిన ప్రాంతం, సెకండ్ బొంబాయిగా పిలువబడి గుర్తింపు తెచ్చుకున్న ప్రాంతం. అక్కడి ప్రాంత రైతులు ఎక్కువ పత్తి సాగు చేయడంతో వేల క్వింటాళ్లు రోజుకు పత్తి మార్కెట్కు వస్తుంటాయి. అలాగే వందల కాటన్ మిల్లులు ఉన్నాయి. ఇక్కడి నుండి పత్తి బేళ్లు ఎగుమతులు వ్యాపారులు కోట్లలో జరుగుతుంటాయి. అలాంటి మార్కెట్ యార్డ్లో కర్ణాటక ట్రాక్టర్ ప్యాకెట్లు మద్యం చేశారు. ఎక్కడ పడితే అక్కడే పడేస్తున్నారు. యార్డ్లో మద్దుబాబులు పబ్లిక్ గా మద్యం సేవించి అక్కడే వదిలేస్తుంటే మార్కెట్ యార్డ్కి సెక్యూరిటీ సిబ్బంది కరువా అన్న సందేహాలు వస్తున్నాయి. సిబ్బంది ఉన్నట్లయితే ఈ తతంగం ఎలా నడుస్తుంది? మద్యపానం నిషేధిత ప్రాంతమైన మార్కెట్ యార్డులో మద్యపానం చేస్తున్న వారిని గుర్తుంచుకోవడం సెక్యూరిటీ సిబ్బంది నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందని, ఈ నిర్లక్ష్యానికి బాధ్యత ఎవరిది? మార్కెట్ యార్డ్ అధికారుల, సెక్యూరిటీ సిబ్బందిదా? అలాగే యార్డ్లో స్వచ్ఛత కరువు, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారంతో నిండిపోయిందని, చెత్తను తొలగించడానికి అధికారులు చర్యలు చేపట్టకపోవడంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుందన్నారు. ఇంత నిర్లక్ష్యంగా అధికారులు చోద్యం చూస్తున్నారని యార్డ్కి వచ్చిన రైతులు వాపోయారు. MG9 న్యూస్తో విలేకరి గౌస్.